వందనాలండి. ఈరోజు February 20 ఒత్నీయేలు అనే ఇజ్రాయేలీల మొదటి న్యాయాధిపతిని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. న్యాయాధిపతులు 3:9లో ఇజ్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడైన ఒత్నీయేలును రక్షకునిగా ఇజ్రాయేలీల కొరకు నియమించి వారిని రక్షించెను అని వ్రాయబడింది. అంటే ఇజ్రాయేల్ల మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు అన్నమాట. ఈ గ్రంథంలోని 12 మంది న్యాయాధిపతుల పేర్లు మీకు ఊరికే జ్ఞాపకం చేస్తాను. అయితే అందులో కొంతమందిని మాత్రమే మనం ధ్యానించుకుంటున్నాం. 12 మంది ఎవరంటే ఒత్నీయేలు, యెహూదు, షమ్గరు, దెబోరా, గిద్యోను, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్సాను, ఏలోను, అబ్దోను, సంసోను. ఇప్పుడు మనము మొదటి న్యాయాధిపతి గురించి చూద్దాం. యెహోషువ 110 సంవత్సరాల వయసు వరకు బతికున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన తర్వాత నాయకుడు ఎవరు లేకుండా అయిపోయారు. అందుకే దేవుడు వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను, వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇజ్రాయెల్ను రక్షించిరి అని న్యాయాధిపతులు 2:16లో రాయబడింది. అరామ్ నహరాయుము రాజైన కూషన్ రిషా తాయుమును ఓడించి ఇజ్రాయేలీలను అతని బారి నుండి విడిపించి దేశంలో సమాధానం నెలకొల్పారు. ఈ పేర్లు మనకు సరిగా రావు, ఎందుకంటే మనము తెలుగు వాళ్ళము, ఇటువంటి పేర్లు ఎప్పుడు విని ఉండలేదు. న్యాయాధిపతులు 1:13లో ఒత్నీయేలు తనంతట తానుగా శక్తిగల శత్రువులను ఎదుర్కొని గెలిచాడు. అయితే ఇక్కడ ఒత్నీయేలు తన జనాంగాన్ని తిరిగి దేవుని యొద్దకు చేర్చే పని పెట్టాడు దేవుడు. ఒత్నీయేలుకు గొప్ప ఆత్మీయ స్వాస్థ్యం ఉంది. అతని పెదనాన్న కాలేబు. ఈ కాలేబు దేవుని యందు స్థిరంగా ఉన్నాడు, విశ్వాసంతో ఉన్నాడు అనే విషయము సంఖ్యాకాండం 13:20లోను, 13:30లోను, 14:24లోను వ్రాయబడింది. ఒత్నీయేలు గుణలక్షణాలు మిగిలిన న్యాయాధిపతులందరిలో కూడా కనపడుతూ ఉన్నాయి. దేవుడే స్వయంగా న్యాయాధిపతిని ఎన్నుకుంటారు, వారిని పరిశుద్ధాత్మతో నింపుతాడు. అంటే దేవుడు ఇజ్రాయేలీలను విడిపించడానికి కావలసిన జ్ఞానము, ధైర్యము వాళ్ళకిస్తాడు. అందుకే ప్రతి న్యాయాధిపతి చరిత్రలో తన ప్రణాళికను నెరవేర్చుట కొరకే దేవుడు వాడుకునే సాధనం అని అనుకోవచ్చు న్యాయాధిపతి. 40 సంవత్సరములు దేశము నెమ్మది పొందెను అని వ్రాయబడిన ఈ 40 సంవత్సరాలు ఒక తరాన్ని సూచిస్తుంది. ఒత్నీయేలు కాలంలోనే ఒక పద్ధతి ప్రకారం విడిపించుట ప్రారంభమైంది. ఈ పద్ధతి ఎలా ఉంటుంది అంటే, ఇజ్రాయేలీలు పాపం చేయడం, వారి పాపం నిమిత్తము వారిని శిక్షించుట కొరకే దేవుడు శత్రువులను లేపడం, ఇజ్రాయేలీలు పశ్చాత్తాపడడం, దేవుడు విడిపించడం, తర్వాత సమాధానం నెలకొల్పడం కొంతకాలం. తిరిగి అదే పద్ధతి ప్రారంభమవుతోంది. ఒత్నీయేలు ఇజ్రాయేల్ జనాంగాన్ని కూషన్ రిషాతాయిము నుండి విడిపించుట ముఖ్యమైనదే, కానీ ఇది ఒక సైన్యం యొక్క విజయంగా చెప్పచ్చు. కాలేబు సవాల్ని తీసుకొని ఇజ్రాయేలీల పట్టణాన్ని తిరిగి సంపాదించి పెట్టాడు. ఈ పట్టణము దేబిరు యెహోషువ ఆధీనంలో ఉండేది, కానీ స్వాస్థ్యం పంచేటప్పుడు అది పోయింది. దాన్ని తిరిగి సంపాదించినందున కాలేబు తన కుమార్తె అక్సానిచ్చి పెళ్లి చేశాడు. అక్సా తన పెళ్లి కానుకగా మడుగులున్న భూములు ఇవ్వమని తండ్రిని అడిగింది. అతనిచ్చాడు కాబట్టి వారి సంతానానికి ఎడారిలో మడుగుల నేల దొరికింది. ప్రార్థన చేద్దాం. దయామయుడా, ఒత్నీయేలు ద్వారా మేము ఎంత కమిటెడ్గా ఉండాలో, ఎలాంటి పోరాటాన్నైనా ధైర్యంగా ఎదుర్కోవాలో మాకు చూపించారు నాయన. అవును తండ్రి, మీరు మాకు తోడుంటే మాకు విరోధులు ఎవరు యేసయ్యా. మీరే కరుణించి కాపాడమని, మీ యందు కంప్లీట్గా విశ్వాసంతో స్థిరంగా ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.